దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ స్తుతి ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? దేవాది దేవుడు మరొక నూతన దినాన్ని, సమయాన్ని, అవకాశాన్ని మనకు ఆయన అనుగ్రహించి ఉన్నారు. ఈరోజు మీరందరూ కూడా ప్రార్థనా పూర్వకముగా ఈ యొక్క ప్రభు సిద్ధపరిచిన సమయంలో ఆయన వాగ్దానము పొందుకోవడానికి ఎదురు చూస్తూ ఉన్నారని నమ్ముచు ఉన్నాను. దేవుని బిడ్డలారా, ప్రభు గొప్పవాడు, ఆయన ఆశ్చర్య కార్యములు చేసేవాడు, నమ్మదగిన దేవుడిగా ఆయన ఉంచి ఉన్నాడు. మనము నమ్మదగని వారమైనప్పటికీ ఆయన నమ్మదగిన దేవుడు. మనల్ని ప్రేమిస్తున్నాడు, ప్రతి విషయాలలో సహాయం చేస్తున్నాడు, తన యొక్క కృపను మనకు అనుగ్రహిస్తున్నాడు. ఎంత ప్రేమమయుడండి! అటువంటి దేవుణ్ణి ఈరోజు మనము ఆరాధన చేస్తున్నాం. అటువంటి దేవుని సన్నిధానంలో ఈరోజు మనం అందరము కూడా ఉండడానికి దేవుడు కృప చూపించారు. ఈరోజు మీరందరూ కూడా ఉదయం లేవంగానే ప్రార్థన చేసుకున్నారని, వాక్యం చదువుకున్నారని నమ్ముచు ఉన్నాను. ప్రతిరోజు కూడా మీరు ఎంత బిజీగా ఉన్నా దేవునితో సమయాన్ని మీరు గడపండి. దేవుని బిడ్డలారా, ఈ యొక్క కార్యక్రమాన్ని సబ్స్క్రైబ్ చేశారా? ఒకవేళ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా అనేక మందికి ఈ యొక్క అనుదిన ధ్యానాలను షేర్ చేయాలని ప్రభు పేరిట మిమ్మలను కోరుతూ ఉన్నాను. ఈ దినం ప్రార్థన చేసుకుని ప్రభు మన కొరకు సిద్ధపరిచిన శ్రేష్టమైన అమూల్యమైన వాగ్దానమును ధ్యానం చేసుకుందాం. ప్రార్థన. తలలు వంచండి. పరిశుద్ధాత్మదేవ, మీకు వేలాది వందనాలు, స్తోత్రాలు. ఈ దినం మేమందరం మీ సన్నిధికి వచ్చి ఉన్నాము. ఈరోజు మీరు మాతో మాట్లాడండి, దర్శించి మీరు ఆస్వాదించి నీ కృపలో భద్రపరచమని, సహాయము చేయమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానము చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. కీర్తన గ్రంథము ఇరవై ఏడవ సంకీర్తన నాలుగవ చరణమును చదువుకుందాం. యెహోవా యొద్ద ఒక్క వరము అడిగితిని, దానిని నేను వెదుకుచున్నాను. యెహోవా ప్రసన్నతను చూచుటకును ఆయన ఆలయంలో ధ్యానించుటకును నా జీవిత కాలమంతయు నేను యెహోవా మందిరములో నివసింపగోరుచున్నాను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. చక్కని వాగ్దానము. భక్తుడైనటువంటి దావీదు పలుకుతున్నటువంటి మాటలు, దేవుణ్ణి ఒక వరము అడిగాడంట. దావీదు అడిగినటువంటి ఈ యొక్క వరము, దావీదు అడిగినటువంటి తన యొక్క కోరిక మనము అడిగినట్లుగా లేదు. మనమైతే దేవుడు ఒకవేళ వచ్చి నీకేం వరం కావాలి అని అడిగితే చాలా చెప్తామేమో. నాకు మంచి భార్య కావాలి, మంచి భర్త కావాలి, మంచి ఉద్యోగం కావాలి, మంచి గృహం కావాలి, మంచి కారు కావాలి, ఎన్నో ఎన్నో కోరుకుంటాం దేవుని యొక్క సన్నిధానంలో ఒకవేళ దేవుడు మనలను అడిగితే. కానీ దావీదు విషయంలో మనం గమనిస్తే దావీదు మనకులాగా లేడు. దావీదు మనం అడిగే విషయాలు అడగడం లేదు. తన యొక్క ఆశ, తన యొక్క కోరిక చాలా డిఫరెంట్గా ఉంది. చాలా శ్రేష్టమైనటువంటి విషయాలు దావీదు దేవుణ్ణి అడుగుతూ ఉన్నాడు. ఏమడుగుతున్నాడు దావీదు? ఏం వెతుకుతూ ఉన్నాడు? తన యొక్క ఆశ ఏంటి? తన యొక్క కోరిక ఏంటి? తన యొక్క తపన ఏంటి? మనం గమనిస్తే దేవుని బిడ్డలారా, ఈరోజు మనము కూడా దావీదులాగా అటువంటి వరమును అడిగి దావీదులాగా అటువంటి ఆశను మనం కలిగి ఉండగలిగితే దేవునికి ఆశీర్వాదాలు పొందుకుంటాం. దావీదు ఏమడుగుతున్నాడు, దేనిని వెతుకుతూ ఉన్నాడంటే మనం ఇక్కడ గమనించినట్లయితే యెహోవా ప్రసన్నతను చూచుటకును, దేవుని యొక్క ప్రసన్నత చూడడానికి, దేవుని యొక్క ప్రసన్నత అనుభవించడానికి దావీదు కోరుకుంటూ ఉన్నాడు. అలాగే ఆయన ఆలయంలో ధ్యానించుటకును నా జీవిత కాలమంతయు నేను యెహోవా మందిరములో నివసింపగోరుచు ఉన్నాను. చూడాలి, ధ్యానించాలి, నివసించాలి. మూడు విషయాల కోసం దావీదు వెతుకుతూ ఉన్నాడు. మూడు విషయాలను దేవుని సన్నిధానములో దావీదు అడుగుతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఆయన యొక్క సన్నిధిలో నేను కనపడాలి, ఆయనను నేను చూడాలి, ఆయనను ధ్యానించాలి. ఆయన సన్నిధానములో నా జీవిత కాలం అంతయు నేను ఆయన సన్నిధిలో నివసింపగోరుచు ఉన్నాను. ఎంత శ్రేష్టమైనటువంటి ఆశ కలిగి ఉన్నాడండి. ఎంత అద్భుతమైనటువంటి వరాన్ని అడుగుతూ ఉన్నాడు. ఈరోజు మనం ఏం అడుగుతున్నాం? ఉదయం లేవంగానే ప్రార్థన చేస్తాం, లేకపోతే మనకు సమయం దొరికినప్పుడు ప్రార్థన చేస్తాం, దేవుణ్ణి అడుగుతాం. ఎన్ని వరాలు అడుగుతామో, ఎన్ని కోరికలు ఉంటాయో, ఎన్ని ఆశలు మన జీవితంలో ఉంటాయో. దేవుని బిడ్డలారా, దావీదు మనకులాగా కాదు. దేవునితో ఉండాలని, దేవునితో సహవాసం చేయాలని, దేవుని వాక్యమే వినాలని, దేవునితో సమయం గడపాలని, దేవుని పాదాల దగ్గర ఉండాలని దావీదు ఆశపడుతూ ఉన్నాడు. నిత్యము దేవునితో సహవాసం. ఈరోజు మనము ఎవరితో సహవాసం చేస్తూ ఉన్నాం? ఈరోజు ఆదివారం ఎంతమంది మందిరానికి సమయానికి వెళుతూ ఉన్నారు?
దేవుని సన్నిధానంలో ఎన్ని కుటుంబాలు కనబడుతూ ఉన్నాయి. ఈరోజు ఎన్నో పనులు ఉండవచ్చు, ఎన్ని ఉన్నా దేవుని దగ్గరకు వెళ్ళండి, దేవుని సన్నిధానంలో మీరు కూర్చోండి, ఆరాధన చేయండి. దేవుని బిడ్డలారా, దేవుని దగ్గరకు వెళితే, దేవుని సన్నిధానంలో ఉంటే, సమయానికి వెళితే ఎటువంటి ఆశీర్వాదాలు దేవుడిస్తాడో మీకు తెలుసా? యెహోషువ జీవితంలో మనం చూస్తే యెహోషువ గుడారంలోనే ఉన్నాడంట, దేవాలయంలోనే ఉన్నాడు, దేవుడు నివసించే స్థలంలోనే ఉన్నాడు. యెహోషువ జీవితంలో మోషే తర్వాత గొప్ప ఒక నాయకుడినిగా దేవుడు నిలబెట్టాడు. దావీదు జీవితంలో కూడా గమనిస్తే, మందిరమునకు వెలుదుము రా అని జనులు నాతో సెలవిచ్చినప్పుడు నేను చాలా సంతోషించాను, మందిరానికి వెళ్ళాను. ఎందుకంటే మందిరంలో ఏమున్నాయి అంటే మనం గమనిస్తే నూట ఇరవై రెండవ ఆ సంకీర్తన మనం గమనిస్తే కనుక ఏడవ చరణము ఎనిమిది తొమ్మిది చరణాలలో మనం గమనిస్తే ఆశీర్వాదాలు దేవుడిస్తున్నాడు. అక్కడ ఒకటి, నెమ్మది కలుగును, నీ ప్రాకారములలో నెమ్మది కలుగునుగాక, నీ నగరులలో క్షేమముండునుగాక, నా సహోదరుల నిమిత్తమును నా సహవాసుల నిమిత్తమును నీ క్షేమము కలుగునుగాక అని నేనందును. మన దేవుడని యెహోవా మందిరము నిమిత్తము నీకు మేలు చేయ ప్రయత్నించెదను. దేవుని స్తోత్రం. దేవుని బిడ్డలు, మూడు విషయాలు: నెమ్మది, క్షేమము, మేలు. ఎక్కడ దొరుకుతాయి? దేవుని దగ్గర దొరుకుతాయి. దేవునికి దగ్గరగా ఉంటే, దేవునితో సహవాసం చేస్తే, దేవుని సన్నిధానంలో ఉంటే నెమ్మది. ఈరోజు ప్రతి కుటుంబాలలో నెమ్మది లేనటువంటి పరిస్థితులు మనం గమనిస్తున్నాం. క్షేమము లేదు, ఆశీర్వాదాలు పొందుకోలేకపోతున్నాం. ఇవన్నీ ఈరోజు దేవుడు ఇస్తానని వాగ్దానం చేస్తున్నాడు. ఎప్పుడు దావీదులాగా యెహోవా ప్రసన్నతను చూడాలని, ఆయన ఆలయంలో ధ్యానించాలని, ఆయన మందిరంలో నివసించాలని దావీదు కోరుకున్నట్లుగా మనం కూడా కోరుకొని ఆయనకు దగ్గరగా ఉంటే, సహవాసం చేస్తే, కుటుంబంగా దేవునితో సంబంధం కలిగి ఉంటే మనకు దేవుడిచ్చే ఆశీర్వాదాలు నెమ్మది, క్షేమము, మేలుకరమైన ఆశీర్వాదాలు దేవుడిస్తాడు. ఈరోజు ఎటువంటి వరాలు దేవుణ్ణి అడుగుతున్నాం? ఎటువంటి ఆశలు మనం కలిగి ఉన్నాం? ఎటువంటి కోరికలు మనం కలిగి ఉన్నాం? లోకంలో ఎన్నో ఉండవచ్చు, కానీ మొదట నా నీతిని రాజ్యమును వెతకండి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును. మొదటగా దేవుణ్ణి వెతకండి, దేవుణ్ణి వెతకండి, దేవుని దగ్గరకు రండి, దేవునితో సహవాసము చేయండి, దేవుని మాటలు వినండి, దేవుని పాదాలు పట్టుకోండి, దేవునితో సంబంధాన్ని కలిగి ఉండండి. ఉంటే ఆశీర్వాదాలు, నెమ్మది, క్షేమము, మేలు, ఇటువంటివన్నీ కూడా దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. అటువంటి కృపా సహాయం ఆశీర్వాదములు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించి సహాయం చేయండి గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుల నీకు వందనాలు, స్తోత్రాలు. యేసయ్యా, ఈ దినం మాకు ఇచ్చిన శ్రేష్టమైన అమూల్యమైన వాగ్దానమును బట్టి మీకు వందనాలు. దావీదుకు ఒక ఆశ, ఒక కోరిక ఉంది నాయన, నిన్ను చూడాలని, ధ్యానించాలని, నీ దగ్గర నివసించాలని ఆశపడుతున్నాడు. ఈరోజు మేము కూడా అటువంటి ఆశ కలిగి మీ దగ్గరకు రావడానికి, మీతో సహవాసం చేయడానికి, మీ సన్నిధానములో కనబడుటకు మాకు సహాయం దయచేయమని, కృప దయచేయమని, మీ యొక్క ఆశీర్వాదములు అనుగ్రహించమని, ఈ వీడియో చూసిన ప్రతి బిడ్డ జీవితంలో గొప్ప కార్యములు చేయమని, దేనికోసం ప్రార్థన చేస్తున్నారు ఆ కార్యములు మీరు అనుగ్రహించి సమాధానము, సంతోషం అనుగ్రహించమని, దీవించమని యేసునామమున అడిగి వేడుకొనిచి ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.